నమస్కారం అండి అందరికీ. Welcome to Suryam Furniture. మీ ఇంటికి సరిపోయే స్టైలిష్ మరియు కంఫర్టబుల్ దివాన్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియోని కంప్లీట్గా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో కనిపిస్తున్న దివాన్ కట్ అనేది 72 ఇంటూ 30 సైజ్ గల దివాన్ కట్ అండి. దీని యొక్క పొడవు అనేది 72 అంగుళాలు, వెడల్పు అనేది 30 అంగుళాలు అండి. దీన్నే 72 ఇంటూ 36 అంగుళాలు కూడా చేసుకోవచ్చు. ఇది మల్టీపర్పస్ డిజైన్తో తయారు చేయబడింది. దీన్ని మీరు దినసరి వర్క్గా కానీ, లేదా గెస్ట్ బెడ్రూమ్లో కానీ, లేదా చిన్న రూమ్లో ఫర్నిచర్ కూడా దీన్ని మీరు యూజ్ చేసేసుకోవచ్చు. హై క్వాలిటీ మెటీరియల్తో తయారు చేయబడింది. అదేవిధంగా మంచి లుకింగ్లో ఉన్నటువంటి పాలిష్ కూడా మీకు చేసి ఇవ్వడం అనేది జరిగిందండి. సో మీకు కావాలంటే దీని ప్రత్యేకమైన కస్టమ్ మ్యాట్రస్ కూడా మనం చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉండి ఎవరికైనా చేయించుకునే ఆలోచన ఉన్నట్లయితే స్క్రీన్ పైన నా యొక్క ఫోన్ నెంబర్ ఉంటుందండి. మీరు ఆర్డర్ చేయాలనుకున్న ఆ స్క్రీన్ పై ఉన్న ఫోన్ నెంబర్కి, అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఉన్న యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఉంటుందండి. దానిని కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇంకా లేట్ చేయొద్దండి. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో. Thank you friends.